గుర్తుకే మక్కా వీరన్న గారి కత్తెర గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తు మక్కా వీరన్న గారి కత్తెర గుర్తుకే, మక్కా వీరన్న గారి కత్తెర గుర్తుకే.
చూసుడు ఏమో అని అన్నాను. ఇప్పుడు
బొడ్డు పెట్టరా, బొడ్డు పెట్టరా,
రైట్
కత్తెర గుర్తుకే, మక్క వీరన్న గారి కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్. మందుల సామేల్ గారి నాయకత్వం, మందుల మందుల సామేల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం. మక్క వీరన్న గారి కత్తెర గుర్తుకే, మక్క వీరన్న గారి కత్తెర గుర్తుకే.
రెండో రెండో నెంబర్ రెండో నెంబర్ మీద కత్తెర గుర్తు ఓటేసి సర్పంచ్ గెలిపించాలని. సీరియల్ ఉంటుంది. రెండో గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు.
సీరియల్ నెంబర్ టూ కత్తెర గుర్తు గుర్తు పెట్టుకొని భారీ మెజార్టీతో గెలిపియాలి.
సీరియల్ నెంబర్ సీరియల్ నెంబర్ టూ కత్తెర గుర్తుకు ఓటేయాలి, భారీ మార్కులు గెలిపించాలని.
మీ దయ అంతా.
రైట్ చాలు. రైట్.
గుర్తుకే, మక్క వీరన్న గారి కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కాంగ్రెస్.
అన్న వెనక పోకనా, అన్న కొంచెం వెనక పో.
ఏ గుర్తుగా కట్టె గుర్తు చెప్పు.
ఏ గుర్తు అక్క, ఏ గుర్తు, ఏ గుర్తు?
కాదమ్మా,
వీరన్న, చిన్ననేమల గ్రామం, మద్దిరాల మండలం, సూర్యాపేట డిస్టిక్. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నేను సర్ప కత్తెర గుర్తుకు వచ్చింది నాకు.
కత్తెర గుర్తు ఓటు వేయమని అంటాను.
ఓటే అందరికీ ఓటేయాలని నా యొక్క మనవి. గ్రామ అభివృద్ధి కొరకు అన్ని అన్ని విధాలుగా అందరికీ సహాయపడతానని నా యొక్క మనవి.
ఏం సమస్యలు ఉన్నాయి, నువ్వు ఏం చేస్తావు?
ఏ సమస్యలు ఉన్నా, వాటర్ సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, సైడ్ కాలువలు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, లైబ్రరీ కానీ, వివిధ సమస్యలు ఎన్ని ఉన్నా కానీ పరిష్కరిస్తానని నా యొక్క మనవి. బాధ ఉంది, ఆ కోతులని గెలవంగానే కోతుల సమస్య తీరుస్తానని నా యొక్క మనవి.
హామీ ఇస్తున్నాను.
హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా రైతులకు కోతుల బాధ తీస్తానని నా యొక్క మనవి.
హాస్పిటల్ కట్టిస్తానని, అట్లనే ఇంకా ల్యాండ్ కోసం సేకరిస్తానని. ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు ఇరవై ఐదు ఇల్లులు వచ్చినాయి. ఇంకా రెండో విడత కూడా ముప్పై ఐదు ఇల్లులు వస్తున్నాయి. రానోళ్ళకు ఏం బాధపడద్దు, అందరికీ వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ రేషన్ కార్డు ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. కాబట్టి మనకు రేషన్ కార్డు అందరికీ ఇచ్చారు. సన్న బియ్యం కూడా వస్తున్నాయి. అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రైతులు రుణమాఫీ కూడా అయినాయి. కాబట్టి ఆడోళ్ళకు ఫ్రీ ఫ్రీగా బస్సు పథకం కూడా వచ్చింది. ఇంకా మనకు అధికారం ఉంది కాబట్టి ఏ సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే దగ్గరికి, మంత్రి దగ్గరికి పోయి నేను అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తానని మాటిస్తున్నాను. ఓటు కత్తెర గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించగలరు. మీకు అందుబాటులో ఈ గ్రామంలో నేను ఎల్లకాలం ఉంటా, మీకు అందుబాటులో ఉంటా. ఎక్కడో ఉండి వాడిని గెలిపించుకోకండి. మీరు పొద్దున్న లేస్తే, ఇప్పుడు మా ఇంటికి వచ్చిన అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చినా తలుపు వచ్చినా లేస్తాను నేను. ఎక్కడో ఉన్నా కానీ గెలిపించకండి. ఏ సమస్యలు ఉన్నా ఏ సమస్యలు ఉన్నా మీకు పరిష్కరిస్తానని నా యొక్క మనవి.
Okay okay.
Maddirala మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్. మాకు పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో మా ఊరికి ఇంతవరకు ఒక్క ఇల్లు అనేది రాలేదు. మా గవర్నమెంట్ రాగానే మా ఊరికి ఇరవై ఐదు ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇరవై ఐదు ఇళ్ళు తీసుకొచ్చి అందరికీ ముగ్గులు పోపేసినాం. ఆల్రెడీ బేస్మెంట్ లేచినాయి. ఇంకా ముందస్తులో మా ఊరికి ఒక రేషన్ కార్డు కూడా రాలేదు. మా ఊర్లో అందరికి కూడా ninety percent ninety nine percent రుణమాఫీ జరిగింది. లేడీస్కు ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీగా ఉంది. రేషన్ కార్డులు తీసుకొచ్చినాం. సీసీ రోడ్లు పోపించినాం మా గవర్నమెంట్ వచ్చినాక. ఇంకా సన్నబియ్యం ప్లస్ మళ్ళా మా ఎమ్మెల్యే గారి కాడికి పోయి, మినిస్టర్ గారి కాడికి పోయి కూడా ఇంకా సీసీ రోడ్లు తీసుకురావడానికైనా గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది మా ఊరికి. అది కట్టుకోవడానికి కూడా మేము ముందుగా దాన్ని ప్లాన్ చేసినాం. అది కూడా కట్టడానికి ఎలక్షన్ల కోడ్ పడ్డది, దానికోసం ఆగినాం. ఎలక్షన్ల కోడ్ అయిపోయినాక అది కూడా కట్టిస్తామని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం. ప్రత్యేకంగా మక్కా వీరన్న, ఇది జనరల్ సీటు. జనరల్ సీట్లో బీసీ అభ్యర్థికి ఇచ్చి మేము గెలిపియాలని మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. ఊరు ప్రజలందరూ కూడా ఆలోచించి ఎక్కడనో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేసుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. వారికి డబ్బు బలం ఉన్నది, మాకు జనబలం ఉన్నది. మేము దీన్ని బీసీ అభ్యర్థిని ఎందుకు పెట్టినామంటే ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జనరల్ సీట్లో బీసీ అభ్యర్థికి ఇచ్చి బీసీ అభ్యర్థిని గెలిపించాలని మేము అందరం కూడా మా ఊరు జనమందరూ కూడా కలిసి కూడా బీసీ అభ్యర్థికి టికెట్ డిక్లేర్ చేసినాం. బీసీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మేము అందరికి కూడా ప్రార్థిస్తున్నాం.
రైట్.